ఈ సభకు రావడం నాకు పరిచయం చేసిన మా వియంపుడు వరుసకు వియంపుడయ్యే యుగంధరరావు గారి పరిచయం ద్వారా పరిచయం అతను. మరి యాక్చువల్ మన జన్ నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి, మనం ఇక్కడ నివాసం ప్రస్తుతం నిజాంపేట ఉంటున్నాము. నేను సీనియర్ జర్నలిస్ట్గా పనిచే ముప్పై సంవత్సరాలు పనిచేస్తున్నాను. ఈ వేదిక ద్వారా నేను పరిచయం అవ్వడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. భవిష్యత్తులో వేదిక అవసరమైన కార్యక్రమాలకు నేను ఉపయోగపడతానని భావిస్తూ అవకాశం ఇస్తే వారికి కూడా ఉపయోగపడతాను అనుకుంటున్నాను.
వేణుగోపాలరావు గారు, అన్న కంచర్ల వెంకటరమణ గారు రండి. కంచర్ల వెంకటరమణ గారు రామదాసు గారి పదహారవ తరం అనుకుంటా నేను. సరే, ఆయన కొంచెం బిజీగా ఉన్నాడు. Being busy is a symbol of growth. Meanwhile I request
సభాయ నమః. అవకాశం ఇచ్చినటువంటి పూజ్య గురుదేవులు బ్రహ్మశ్రీ మోహన్ గాంధీ గారికి నమస్కారములు. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి పరిచయం చేసినటువంటి శ్రీమతి అన్నమరాజు ఉజ్వల గారికి ధన్యవాద నమస్సులు. వారు కొన్ని సాహితీ సమూహాలలో కవయిత్రిగా పరిచయం. నా పేరు పొర్ల వేణుగోపాలరావు, వాధోలస గోత్రం, త్రయార్షి, భార్గవ వీతహవ్య సావేతస. కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. గాంధీ గారికి శతకోటి ప్రణామాలు. ఇటువంటి కార్యక్రమాలను నిరంతరాయంగా మరి కొనసాగడానికి నా వంతుగా ఒక రెండు మూడు చిన్న సూచనలు చేయదలుచుకున్నాను. మన మధ్య సమాచార లోపం లేకుండా ఉండడానికి మన సంఘం తరపున ఒక పత్రికని ప్రారంభిస్తే బాగుంటుంది. కొద్దిగా టెక్నికల్గా ఒక వెబ్సైట్, ఒక పత్రిక, కొన్ని వ్యాసాలు, వీటన్నిటికీ కూడాను నా వంతు సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నాను. అలాగే చేరినటువంటి ప్రతి సభ్యునికి శాశ్వత క్రమ సంఖ్య కేటాయిస్తూ ఒక ఐడి కార్డు కూడా ఇవ్వవలసిందిగా తప్పనిసరిగా కోరుతున్నాను. దానివల్ల మనం తరచుగా కలుసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ మెంబర్షిప్తో ఇందాక గురువు గారు చెప్పారు, ప్రతి జిల్లా కేంద్రంలోని అలాగే పుణ్య తీర్థాలు ఉన్నటువంటి ప్రదేశాల్లోని కూడా బ్రాహ్మణులకు వసతి గృహ సదుపాయం కూడా ఏర్పాటు చేయమని అన్నారు. ఇటువంటివి చేసినట్లయితే మనము అనేక సార్లు విరివిగా ఇటువంటివి ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
ధన్యవాదాలు గురుగారు, చక్కటి సూచనలు చేశారు. అయితే ఐడి కార్డు ఆల్రెడీ మనం ఇస్తున్నాము, వెబ్సైట్ ఉంది, అదేవిధంగా మన సోషల్ మీడియా ఛానల్ కూడా ఉంది. మన సోషల్ మీడియా ఛానల్ ద్వారా ఈరోజు లైవ్ టెలికాస్ట్ కూడా జరుగుతోంది. ఈ కార్యక్రమం ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా వీక్షిస్తున్నారు. ఎనీవే, గ్లోబల్గా మన సంస్థ విస్తరించేందుకు చాలా అమూల్యమైన అమేయమైన చక్కటి సలహాలు అందజేసినందుకు మీకు కూడా సభాముఖంగా ధన్యవాద పుష్పమాలికల్ని అందిస్తూ, మరి మిత్రుడు వేద పాఠశాలకు ఇరవై ఏడు ఎకరాలు, హై స్కూల్కి ఐదు ఎకరాలు ఇచ్చినటువంటి అనేక ధార్మిక కార్యక్రమాలు చేసిన సేవా తత్పరులు, తలావజుల వారి తనయులు, ఎన్ఎఫ్సిఎల్కి లీగల్ అడ్వైజర్గా చక్రం తిప్పుతున్న మా శ్రీనివాస్ గారు కూడా విచ్చేశారు. అక్కడ ఇప్పుడు ఇరవై ఏడు ఎకరాలు కాకుండా ఇప్పుడు ఒక పది ఎకరాలు బ్రాహ్మణ సంక్షేమ వేదిక ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. సో ధన్యవాదాలు. సో చాలా ఆనందం, వేద పాఠశాలకు ఇచ్చారు ఒకప్పుడు. అన్నగారు కూర్చోండి, శ్రీనివాస్ గారు. నెల్లూరు, నేను I'm native of Nellore. అక్కడికి జయేంద్ర సరస్వతి స్వామి వారు వస్తే అక్కడ వేద వేద సంస్కృత పాఠశాల అని ఉంది. అక్కడ ఏం జరగటలేదు. అది చూసి అన్నారు ఆయన, ఇక్కడ వేద సంస్కృత పాఠశాల అన్నారు, ఇక్కడ వేదము లేదు, సంస్కృతము లేదు, పాఠము లేదు, శాల ఒకటే మిగిలిందిరా అన్నాడు. సో అలా కాకుండా మరి వేద పాఠశాలకు వీరు ఇరవై ఏడు ఎకరాలు బహుకరించారంటే గొప్ప విషయం కాదు, ఒక గొప్ప ఒక సాంస్కృతిక చిహ్నం. అదేవిధంగా హై స్కూల్కి కూడా వారు ఒక ఐదు ఎకరాలు కేటాయించారు. బ్రాహ్మణ సంక్షేమ వేదిక కూడా ఒక పది ఎకరాలు కేటాయించవలసిగా కోరుతున్నారు. ఎందుకంటే పంతొమ్మిది వందల అరవై నాలుగులో చేసిన నాకు అనవసరం, రెండు వేల ఇరవై ఐదులో మీరు ఎంత ఇవ్వబోతున్నారు అనేది బ్రాహ్మణ సంక్షేమం చాలా అవసరం. తప్పకుండా అందరం కలిసి ఆ విషయంలో ముందుకు పోదాం. మరి వైష్ణవి వచ్చిందా? ఈలోగా మన ఇక్కడ అన్న వెంకటరమణ గారు ఉన్నారు, నాకెంతో ఆత్మీయులు. రామదాసు గారి ఎన్నో తరం మీరు? పద్నాలుగో తరం, మరి ఆ పదకొండో తరం. శరణాగత త్రాణ బిరుదాంచితుడవు కాన కరుణించు భద్రాచల వర రామదాస పోష పద పమ పమ గరి గమ పద గమ గరి గరి సాస నిని సా నిస గరి గమ పప నిని స ని స మగరి గారి స ని సా స నిర పప మగరి గమ పలుకే బంగారమాయనా. అద్భుత. ఆయన పెద్ద ఆయన, ఆ పెద్ద ఆయనకి ఆయన పదకొండవ తరం ఆయన. ఈయన ఈయన పాటలు కొంచెం పాటలు, ఆయన అసలు మనందరికీ మహనీయుడు. అయినా కూడా మిత్రుడు అక్కడక్కడ తీవ్ర స్థాయిలో ఫోన్లు చేస్తున్నారు. ఇంత మంచి పెద్దలు ఇక్కడ మాట్లాడుతుంటే అన్న వినాలి ఇది. నీకు ఎక్కువగా తిరుపతి వాళ్ళు ఓవర్ అయిపోయింది ఫోన్లు, నీకు ఎక్కువగా ఫోన్ కాల్స్ వస్తున్నాయంటే రెండే కారణాలు. ఒకటి, నువ్వు ఎక్కువగా అప్పులు చేసైనా ఉండాలి, లేదా రెండు, నీకు లింకులు ఎక్కువ ఉండాలంటే మానవ సంబంధాలు. So thank you, welcome Venkataramana garu. Two minutes please.
అందరికీ నమస్కారాలండి. నా పేరు కంచర్ల వెంకటరమణ. అలాంటి మహానుభావులు వారి వంశంలో పుట్టడం నా అదృష్టం. కానీ వారు చేసే కార్యక్రమాల ప్రకారం నేను ముందంజు వేస్తున్నాను. అలాగే పదేళ్ల క్రితం హనుమంతుల వారు ఒక బ్రాహ్మణ రూపంలో కనబడటం వలన నాకు జై శ్రీరామ్ అనేది మైకు లేకుండా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరం వెళ్తుంది. జై శ్రీరామ్ అనే వరం వచ్చింది నాకు. అలాగే భద్రాచలంలో ఒడ్లు వాళ్ళు ఒలిపించటం, తలంబ్రాలు బియ్యంగా అయ్యి తర్వాత ముత్యాలుగా రావటం, తలంబ్రాలు ముత్యాలు అక్షింతలు మీ అందరికి ఇవ్వటానికి నేను కూడా తీసుకొచ్చాను. ప్రసాదం అనుకున్నా కానీ రాలేకపోయింది, నాకు క్షమించాలి. నిన్ననే గోల్కొండ ఫోర్టుకి వెళ్ళాం. సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వలేదు, కానీ ఐదు సార్లు పదకొండు సార్లు హనుమాన్ చాలీసా చెయ్యాలని రామదాసు గారి బందిఖానాలో నిన్న కార్యక్రమం కాలం చేశాం. అది సక్సెస్ అయింది, first time in the so అలాగే యాభై నాలుగు సార్లు నూట ఎనిమిది సార్లు చేద్దామని అప్పుడు పెద్ద గ్రాండ్గా మన వాళ్ళనే పిలుద్దాం. ఇంతకీ నాతో పాటు అందరూ జై శ్రీరామ్ అంటే అయోధ్య ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయింది. అందరినీ ఆయన ఆశీస్సులు ఇచ్చేట్టుగా రాములు వారిని కోరుకుందాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ధన్యవాదాలండి.
Rocket Raghava. Please like and subscribe బ్రాహ్మణ సంక్షేమ వేదిక యూట్యూబ్ ఛానల్.